శుభ సాయంత్రం.
మేడం ఇక్కడ ఇక్కడ.
అభివృద్ధి శాఖలకు మంత్రివర్యులుగా పనిచేస్తున్న గౌరవనీయులు సీతక్క.
మేడం గారితో, వర్షిణి గారితో నేను చాలాసార్లు కలిసినప్పుడు మేము ట్రైబల్ వెల్ఫేర్లో ఇలా మరి మన ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్స్ కావచ్చు, ఆయా స్థాయి ఉద్యోగులు, అందులో ఉండేటువంటి వివిధ స్థాయిలో ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగులతో మీటింగ్స్ ఏర్పాటు చేసి మరి వాళ్ళని అటెన్షన్ చేయడం, అదేవిధంగా కొంత మాకు తెలిసింది వాళ్ళకి చెప్పడం, వాళ్ళ బాధలు మేము వినడం జరిగింది. అట్లా లాస్ట్ ఇయర్ కూడా మేము చేసినాము. శరత్ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ నుంచి, మొన్న కూడా ఈ ఇయర్ కూడా ఎవ్రీ అకాడమిక్ ఇయర్ మేము చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ కూడా మనం చేయడం మూలంగా కొంత మీ సమస్యలు కూడా బయటకు వస్తాయి, అట్లనే మా నుంచి కూడా మీకు కొంత మంచి సంబంధాలు కూడా ఉంటాయని చెప్పడంతో వారు ఈరోజు ఏర్పాటు చేసి నన్ను సడన్గా, నాకు ఈరోజే తెలిసింది యాక్చువల్గా, సడన్గా పిలవడం జరిగింది. సరే, నేను కూడా ఎన్నో రోజుల నుంచి మన సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో కానీ ఇన్స్టిట్యూషన్లో కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి పిల్లల పరిస్థితి, అవమానపడుతున్నటువంటి టీచర్ల పరిస్థితి, ప్రిన్సిపాల్ల పరిస్థితిని కూడా చూసి ఖచ్చితంగా దీనికి అటెండ్ కావాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు పిల్లలే, మరి ఈ పిల్లలే మన దేశ భవిష్యత్తు. ఈ పిల్లల భవిష్యత్తు ఈరోజు మన చేతిలో ఉంది. కాబట్టి నెహ్రూ గారు, మన first prime minister Pandit Jawaharlal Nehru గారు అంటారు, పిల్లలు విద్యార్థులే ఈ దేశ భవిష్యత్తు. వారిని ఒక గార్డెన్లో మొక్కలను ఎట్లయితే ఒక మరి మొక్కల్ని పెంచే తోటమాలి ఎంతైతే జాగ్రత్తగా పెంచుతాడో రోజు నీళ్లు పోసి, మీరందరూ కూడా చాలామంది హాస్టళ్ళలో ఉండి ఉంటారు. నేను కూడా చాలా సంవత్సరాలు 4th class నుంచి 10th class వరకు ములుగు గర్ల్స్ హాస్టల్లో, ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో ఉన్నా, అక్కడనే చదువుకున్నా. సో హాస్టల్ జీవితం అనేది ఒక ఆనందం కూడా. ఇవాళ పేద ఇంటి పిల్లలకు హాస్టల్లో దొరికేంత ఫుడ్డు ఇళ్ళల్లో కూడా పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అందించేటువంటి ప్రతి ఫుడ్డు, ప్రతి స్పర్శ ఒక తల్లిని, ఒక తండ్రిని గుర్తుకు తెచ్చే విధంగా హాస్టల్ జీవితం మన పిల్లలకు మనం అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకోసం కొన్ని ఇబ్బందులు ఎదురనిపిస్తాయి మనకి, ఇంటికాడ టైం కేటాయించుకోవాలనిపిస్తుంది, మనకు పర్సనల్ వర్క్ ఉంటుంది. కానీ అంతిమంగా మనం శాలరీస్ తీసుకునేది ఈ పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి, ఆ డ్యూటీలో మనం ఉన్నాం కాబట్టి మన ప్రాథమిక బాధ్యత మనం ఎక్కడైతే మరి డ్యూటీ చేస్తున్నామో అక్కడ సాటిస్ఫై చేయాలి, అక్కడ సాక్రిఫై చేయాలి, సాటిస్ఫై చేయాలి, వాళ్ళందరినీ బాగా చూసుకోవాలి. బాగా చూసుకుంటేనే మనం కూడా మన పిల్లల్ని బాగా చూసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది, వేతనం ఉంటుంది, తల్లిదండ్రులు గౌరవిస్తారు, సొసైటీ గౌరవిస్తుంది. కానీ మన పిల్లలు బాగుండాలి, కానీ మనం పనిచేసే ప్రదేశాల్లో పిల్లలు ఏదైనా కానీ అంటే మన పిల్లలకు పెట్టేటువంటి ప్రతి ముద్దలో, ప్రతి తిండి గింజలో మన చెమట, మన కష్టం ఉంటుంది. ఆ కష్టం ఎవరి కోసం? ఈ పిల్లల హాస్టళ్లలో ఉండేటువంటి పిల్లల సంక్షేమం కోసం మనం కష్టపడి చెమటోడ్చి వాళ్ళను బాగు చేస్తే ఆ తృప్తితోటి మన పిల్లలను మనం సాదుకోవడం, గౌరవించుకోవడం, పెద్దగా ఉన్నత ప్రయోజకులుగా చేయడం కూడా తృప్తినిస్తుంది. కాబట్టి ఈ రోజులలో సోషల్ వెల్ఫేర్లో కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ మీరు ఇవ్వగలిగిండ్రు, ఇస్తున్నారు. బట్ ఇదొక పెద్ద సమస్యలాగా ఈ ఫుడ్ పాయిజన్ అనేది చాలా చూస్తాను. కొన్ని చోట్ల ఇందాక మేడం అలుగు వర్షిణి మేడం అన్నట్టుగా చాలా టీవీలు వచ్చి, యూట్యూబ్లు వచ్చి హాస్టళ్ళల్లో టీచర్లను నిలదీసి తప్పు చేయకున్నా కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని తప్పులు జరిగితే ఖచ్చితంగా మనం తప్పనుకోవాల్సిందే, ఆ తప్పును సరిదిద్దుకోవాల్సిందే, దాని నుంచి ఇంకా గుణపాఠం నేర్చుకొని మంచి ప్రవర్తనతోటి పిల్లల్ని లాలించి పాలించేలాగా మనం చూడాల్సిందే. ఎందుకంటే వాళ్ళ పూర్తి బాధ్యత మనదే, తల్లిదండ్రుల పాత్ర మనదే కాబట్టి. కానీ కొన్ని చోట్ల మరి ఏ తప్పు జరగకున్నా కొన్ని చోట్ల బలైపోయేటువంటి పరిస్థితి కూడా వస్తూ ఉంది. దీని నుంచి ఖచ్చితంగా ఇందులో కొంత రాజకీయ ప్రయోజనాల కోసం అక్కడ ఏం జరిగిందనేది కొంతమంది తెలియదు, ఆడ ఏదో జరుగుతూ ఇంకోటి జరుగుతుంది, దాన్ని ట్విట్టర్లో పెడతారు. ట్విట్టర్ అనేది ప్రపంచానికి పోతూ ఉంటుంది. ఏమంటారు, ఒక అబద్ధము అంటే ఒక నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందంట. అట్లా కొంతమంది చిన్న విషయం ఎక్కడన్నా వచ్చిందంటే దాన్ని స్ప్రెడ్ చేసి ఆనందం పొందే విషయంలో ఏదో ప్రయోజనం పొందడానికి ప్రయత్నం చేస్తారు తప్ప, కానీ అక్కడ జరిగిన దాన్ని లోతుపాతులేంది, అది ఎందుకు జరిగింది అని చూడడానికి కూడా వాళ్ళు టైం ఇవ్వట్లేదు. కాబట్టి ఈ మధ్యకాలంలో అందుకనే సీఎం గారు ప్రత్యేకంగా మరి కమిటీస్ వేసి మరి ఇప్పుడు ఐఏఎస్లను కూడా హాస్టల్స్ విజిట్ చేయమని, మరి అక్కడే పడుకోవాలని కూడా వాళ్ళకు పిలుపునివ్వడం జరిగింది, వాళ్ళకు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మీ మీద నమ్మకం లేక కాదు, కానీ దయచేసి మనకు వ్యక్తిగతంగా సీతక్కతో దగ్గర సంబంధం ఉండొచ్చు, ఫ్యామిలీ రిలేషన్ ఉండొచ్చు, పార్టీ అభిమానాలు ఉండొచ్చు. బట్ మనం ఎక్కడ ఏ ఉద్యోగం చేస్తున్నాం, అత్యంత పవిత్రమైనటువంటి మరి విద్యను మనము ఇస్తే ఈ దేశాన్ని ఏదైనా సాధించగలుగుతారు. విద్య లేకుండే ఏమి ఇవ్వలేం. మనం ఇవ్వగలిగేది విద్య, లక్షల మందికి వాళ్ళు పంచగలుగుతారు. ఈరోజు మీరు టీచర్స్గా ఇక్కడ ఉన్నారంటే మరి మీ దగ్గర ఎంతోమంది శిష్యులు తయారై మీకంటే ఎక్కువ పొజిషన్లో ఉన్నారు. అంటే మీరు విద్యను పంచడం ద్వారా లక్షల మంది ప్రయోజకులై ఈ దేశ నిర్మాణంలో వారి యొక్క పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు పనిచేసే చోట ప్రతిదీ కూడా ఇల్లు లాంటి భావన వాళ్ళకు కల్పించాలి. ఇది నా ఇల్లు అనేటువంటి దృక్పథం, ఆ యొక్క మానవత దృక్పథం, మరి మానవత్వంతో కూడినటువంటి సేవ మనకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఈ రోజులలో దాదాపుగా వరుసగా కొన్ని ఘటనలు వచ్చినాయి, దాని మీద కూడా కొంత డీప్గా కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అదేవిధంగా అప్పటిదాకా మరి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి ఇక్కడ ఎంతోమంది హాస్టల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు బయట సిచ్యువేషన్ ఏముంది అని, దాన్ని తప్పకుండా సరిదిద్దాలి. మన హాస్టళ్లలో ఇలాంటి సంఘటనలు జరగకూడదు అనేది కూడా మనం సరిదిద్దుకోవాలి. అట్లనే ఎడ్యుకేషన్కి సంబంధించి హాస్టల్స్ అంటే, ఎందుకంటే నేను కూడా హాస్టల్ ఉన్నా కాబట్టి హాస్టల్స్ అంటే ఏమంటే ఒక చిన్న భావన కూడా ఉంది హాస్టల్ పిల్లల మీద, వీళ్ళేదో గవర్నమెంట్ పెడితే వీళ్ళు తింటారని. ఎందుకంటే ఇచ్చినటువంటి చట్టము హక్కు, దాని ద్వారా రైట్ టు ఎడ్యుకేషన్ దాకా మనం పొందగలిగాం. అదే బయట ఇవాళ 3 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టినా విద్య అందలేని పరిస్థితి ఉంది. ఆ ఖర్చు ఈనాడు పేదింటి బిడ్డల మీద మన ప్రభుత్వం పెట్టి వాళ్ళని గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మనం ఒక చెట్టును ఇంటి ముంగట ఒక గులాబీ చెట్టు లేకుంటే ఏదన్నా ఒక మరి చామంతి చెట్టు లేకుంటే ఒక చెట్టు ఏదైనా పెడితే రోజు రోజుకు ఎదుగుతూ ఉంటే మనం రోజు సంతోషపడతాం. రోజు మా సిస్టర్స్ అయితే ఒక గులాబీ చెట్టు ఇంటి ముంగట మొక్క పెట్టుకుంటారు. ఎందుకంటే అది పూస్తే జడలు పెట్టుకోవాలనో దేవునికి పెట్టాలనో ఏదో ఒక కోరిక ఉంటుంది. సో రోజు నీళ్ళు పోస్తూ ఉంటే అది ఎప్పుడు మొగ్గ పెడుతుంది, ఎప్పుడు విచ్చుకుంటుంది, ఎప్పుడు పువ్వు వస్తుంది అని. సో అట్లనే చిన్న పిల్లలను కూడా ఆ రకంగా వాళ్ళలో ఉన్నటువంటి మరి మత్తును, అంటే నిద్ర మత్తు కావచ్చు, లేదా కొంత ఉండేటువంటి యాక్టివ్నెస్ లేకపోతే దాన్ని ప్రాలదోలి వాళ్ళని యాక్టివ్గా చేసి మరి హయ్యెస్ట్ మార్క్స్ వచ్చి ఈ స్టేట్లో నా స్కూల్లో చదివే పిల్లలు, నా హాస్టల్లో చదివే పిల్లలు మంచి ర్యాంకు వచ్చినప్పుడు మీరు ఎంత బాగా ఆనందంగా ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఒక టీచర్గా మీకు రెస్పెక్ట్ వస్తుంది, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎస్, నా మూలంగా, నా కృషి ఫలితంగా ఈ అమ్మాయి ఈ స్థాయికి వచ్చింది, ఈ అబ్బాయి ఈ స్థాయికి వచ్చింది అనేది అంతకు మించిన సాటిస్ఫాక్షన్ ఎందులో లేదు. అట్లనే మీ పిల్లలు కూడా ప్రయోజకులు అయితే మీరు కూడా చాలా తృప్తిగా ఉంటారు. అదే పనికి రాకుండా పోతే నిరంతరం బాధలో ఉంటాం, బాధపడతా ఉంటాం. ఆ బాధ నీకే కాదు, నీలాంటి ఏ తల్లికి రాకుండా ఉండాలి అంటే మరి ఆ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది, ఈ దేశ భవిష్యత్తు ఆ పిల్లల చేతిలో ఉంది. సో మీరు ఇంత దీర్ఘంగా ఆలోచించి పని చేయాల్సిన అవసరం ఉంది. మేము హాస్టల్స్ మొదలు కాగానే పెట్టేసినాం ట్రైబల్ వెల్ఫేర్లో. ఇవాళ ఈ రూములు ఉన్నాయి. మనం ఒక 2 months మొత్తం క్లోజ్ చేసిపోతాం హాస్టల్స్. అందులో ఒక పాము వస్తుందా, తేలు వస్తుందా, ఏం క్రిమి కీటకాలు వస్తాయో తెలియదు. రాగానే ఏం చేయాలో మీరు ఫస్ట్ మరి అన్ని క్లీనింగ్ చేసుకోవాలి, ఏదన్నా స్ప్రే చేయాలి, అన్ని నీట్గా ఉంచుకోవాలి. లేకుంటే జెర్రీ రావచ్చు, పాము రావచ్చు, తేలు రావచ్చు, పెట్టెలకు రావచ్చు. ఇంత డీప్గా కూడా మేము హాలిడేస్ నుంచి వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ కాదు కానీ ఆ బిడ్డను కాబట్టి, హాస్టల్ ఎస్టీ హాస్టల్ నుంచి వచ్చిన బిడ్డను కాబట్టి నేను ఆ శాఖకు ఇట్లా టీచర్స్కు అంటే రెగ్యులర్గా నేను తిరిగేది కూడా ఎక్కువ ట్రైబల్ ఏరియా అటున్నా. ఈ శాఖలు రెండు కూడా, ఈ శాఖ ఆ శాఖ, tribal welfare and social welfare CM గారి దగ్గరే ఉన్నాయి. వారు కొద్దిగా బిజీ ఉండడంతో కొంత మాలాంటి వాళ్ళను మీరు వెళ్ళి ఇది చూడండి అని చెప్పడంతో రెగ్యులర్గా నేను కూడా పర్సువేషన్ చేస్తూ ఉన్నాం. దయచేసి టీచర్స్ విషయంలో మరి కొత్త రిక్రూట్ ఈ గవర్నమెంట్ చేసింది. రైట్స్ అవుతున్నాయి మీ మీద.
Swarna and degree college principals
మీరు రేపు మాట్లాడుకుంటారు కదా.
association Gangadhar, మీకు మా యొక్క గురుకుల పాఠశాల తరపున ధన్యవాదాలు మేడం.